Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
నా పేరు ఆనందరామ్.
ఆనందరావు గారు. ఏం చేస్తుంటారు సార్?
రిటైర్డ్, పేపర్ మిల్ వచ్చేసి రిటైర్ అయిపోయింది.
రిటైర్ అయిపోయారు. ఎట్లా ఉంది సార్ Rajahmundry మీది?
Rajahmundry.
ఎలా ఉంది సార్ Rajahmundry? గతంలో ఎలా ఉంది? అంటే మీరు చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది Rajahmundry?
బాగానే ఉంది, ఇబ్బంది ఉంది. ఎవరి జీవన విధానం వాళ్ళు నడుచుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటారు.
అంటే గతంతో పోల్చుకుంటే ఏమైనా మార్పు కానీ చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయా అభివృద్ధి పరంగా?
ఈ గవర్నమెంటు పేదవాళ్ళని కొద్దిగా ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది. దాని మీద వచ్చే అభివృద్ధి అంటే ఇప్పుడు ఇవన్నీ చేసినవన్నీ అభివృద్ధే. ఇక్కడ న్యూసెన్స్ అవి లేకుండా చాలా చోట్ల Rajahmundry లో చాలా చోట్ల మరుగుపడిపోయిన ప్లేస్లన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఓపెన్గా ఇలా టూరిజం ప్లేసుల్లో తీసుకురావడం వల్ల ప్రజలకు కొద్దిగా ఆహ్లాదకరంగా ఉంది, ఇబ్బందులు లేకుండా జరుగుతున్నాయి. అది బాగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇదైతే కంబాల చెరువు పార్క్‌ని రెనోవేట్ చేయడం కావచ్చు, హ్యాపీ స్ట్రీట్ అని చెప్పి, లేదంటే ఇంకా ఓపెన్ ఎయిర్ థియేటర్ ఆనంద్ కళాకేంద్రం దగ్గర, గ్లో గార్డెన్ ఇట్లా తయారు చేయడం వల్ల పబ్లిక్ యూజ్ అవుతుందా? లేదు కేవలం కాంట్రాక్టుల్లో కమిషన్ కోసమే చేశాడంటారా?
ఇప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత రూపాయి లాభం లేకుండా ఎవరు చేయరు. అది కాదు మెయిన్. చేసిన పని ఉపయోగపడుతుంది లేదా, అది ప్రజలకు ఉపయోగపడుతుంది లేదా, నార్మల్ పీపుల్కి ఉపయోగపడుతుంది లేదా, అది చూసుకోవాలి. కాంట్రాక్ట్ ఇచ్చేసిన వాడికి ఖచ్చితంగా 10 రూపాయలు 10 పైసలు లాభం లేదు ఎందుకు చేస్తారు? అది కాంట్రవర్సీ, మనకి అనవసరం విషయం. అది ప్రజలకు ఉపయోగపడుతుందో లేదా చూసుకోవాలి అంతే.
అంటే ఈ డెవలప్‌మెంట్‌లో భరత్ పాత్ర ఎంత అంటే ఏం చెప్తారు? కాంట్రిబ్యూషన్.
ఆయన కొద్దిగా దృష్టి ఎక్కువ పెట్టాడు దీని మీద. Rajahmundry లో దృష్టి ఎక్కువ పెట్టాడు. కొన్ని ప్లేసులన్నీ కూడా చాలా బాగా చేసుకొచ్చాడు. కొద్దిగా ఆ రైల్వే స్టేషన్ దగ్గర, గోదావరి స్టేషన్ పక్కన ఉన్న ఏరియాలో, అలాగే ఆర్ట్స్ కాలేజీ ఏరియాలు, ఇవన్నీ కూడా చీకటి మరుగు అయిపోయి గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్లు వీటి మీద అసాంఘిక శక్తులు ఎక్కువగా తిరుగుతూ ఉండేవి. దానివలన ప్రజలు కూడా ఆ ఏరియాలకి టైం ఒక 7 దాటేటప్పటికి వెళ్ళటానికి కూడా భయపడుతూ ఉండేవారు. అలాంటి ప్లేసులన్నీ కూడా బాగా చేసేయటం వల్ల, రెండోది ఇలా చేయటం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా బోల్డన్ని అవకాశాలు వచ్చాయి. రోడ్డు మీద బతకడానికి చిన్న వ్యాపారస్తులు కూడా రోజుకు 1000 రూపాయలు 2000 తెచ్చుకుని కుటుంబం పోషుకొని ఒక ప్లాట్ఫారం అంటూ ఏర్పాటు చేయగలిగాడు. రోడ్డు వైండింగ్స్లో కూడా ఈ షాప్స్, చిన్న చిన్న వ్యాపారాలు, సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, రోజు పళ్ళ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అందరూ కూడా రోడ్డుకి బ్లాక్ అయిపోయేది. అలాంటి కాకుండా ఒక ఫుట్పాత్ అంటూ ఏర్పాటు చేయడం వల్ల కొంత ఫెసిలిటీ చేసుకోవడానికి అవకాశం దొరికింది.
భరత్ అంటున్నాడు డెవలప్‌మెంట్ అంతా నేనే చేశాను, ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఈ డెవలప్‌మెంట్ అంటున్నాడు. వాస్తవమేనా? ఇంతకుముందు లేదా? ఇప్పుడు వచ్చిందా?
ఆయన మరి ఇప్పుడు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయనకు అవకాశం వచ్చింది, చేశాడు. అది 64.
అంటే మీ ఏజ్ ఎంత సార్? 64. అంటే ఈ 64 ఇయర్స్‌లో మీరు చాలా మంది ఎంపీలు చూసుంటారు Rajahmundry కి సంబంధించి.
ఈ ఎంపీకి గతంలో ఉన్న పనిచేసిన ఎంపీలకి డిఫరెన్స్ ఏం గమనించారు మీరు?
ఇతను చేయటం వల్ల చాలా చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ కూడా మార్గదర్శకుడు అయ్యాడు నా దృష్టిలో అయితే. నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూస్తూ ఉంటాను, నేను అందరూ కూడా షాపులు తీసుకుని రెంట్కి తీసుకుని వ్యాపారం చేసి స్తోమత ఉండకపోవచ్చు. అలాంటిది ప్రతి వాళ్ళు కూడా ఏ స్థాయికి తగ్గట్టు ఆ స్థాయి బతకడానికి అవకాశం కల్పించగలిగాడు అని నా దృష్టిలో అనుకుంటాను.
అందుబాటులో ఉండడం చూసుకుంటే, అంటే ప్రజలకు దగ్గరలో ఉండడం చూసుకుంటే వాళ్ళకి ఈయనకి డిఫరెన్స్ ఏంటి? అంటే గతంలో మురళీమోహన్ పనిచేశారు, ఇప్పుడు ఈయన పనిచేస్తున్నారు.
ఈ పార్టీల విషయం నాకు అనవసరం.
ఓకే.
ఏదో ప్రజెంట్ చేసింది అతను సామాన్య మానవులకి ఎక్కువగా ఉపయోగపడింది, అది నా దృష్టిలో.
అంటే సార్ ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఈయన అంటున్నాడు నేను ఎంపీగా ఉండే Rajahmundry ని రూపురేఖలు మార్చాను, ఇంకా ఎమ్మెల్యేగా చేస్తే Rajahmundry పైన పూర్తిగా దృష్టి పెట్టి పూర్తిగా డెవలప్ చేస్తానని చెప్తున్నాడు. ఆయన చెప్పే మాటలు ప్రజలు నమ్మే స్కోప్ కనిపిస్తుందా?
మరి చేశాడు కదా, ఇప్పుడు చేసి చూపించాడు. అలాగే ఇప్పుడు ఆ మోరంపూడి ఫ్లైఓవర్, అది ఎప్పుడో 25-20 సంవత్సరాల నుంచి ఉన్న ఫ్లైఓవర్ అది, ఆ ప్రాబ్లం అలాంటిది రెక్టిఫై చేశాడు అది.
అవును, అది ఎప్పటి నుండో కల.
అలాగా ఆయన చేశాడు. నేను ఇంకా నాకు అవకాశం ఇస్తే ఇంకా డెవలప్ చేస్తాను అంటున్నాడు. అది మనం కొద్దిగా నమ్మాలి కదా. ఇప్పుడు ఆయన కూడా అదే చెప్తున్నారు కదా, జగన్ గారు కానీ ఇప్పుడు మేము పథకాలుగా మేము ప్రజల్లోకి వెళ్ళాము, ఇచ్చాము, మళ్ళీ మేము అది నిలబెట్టుకుంటామని చెప్తున్నారు.
మంచి జరిగితే ఒకటేనని చెప్తారు.
చేశాడు కాబట్టి చెప్తున్నాడు. అంతకుముందు ప్రభుత్వం ఒక విధానంగా వెళ్ళింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకో విధంగా వెళ్ళింది.
అంటే
అది ప్రజలే నిర్ణయించుకోవాలి.
గతంలో టీడీపీ గెలవడం జరిగింది ఇక్కడ అంత వేవ్లో కూడా Rajahmundry కంచుకోట అని చెప్తున్నారు టీడీపీ. అటువంటి కంచుకోట ప్లేస్లో భరత్ గెలుస్తారా అంటే ఆ వాసు గెలుస్తారంటే ఏం చెప్తారు మీరు? అవకాశం.
ప్రజలు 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 ఇప్పుడు ఓటు వేసేవాడు ఎప్పుడు కూడా ఓపెన్గా మాట్లాడు. వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకుంటాడు, వీళ్ళు డబ్బులు ఇచ్చిన తీసుకుంటాడు. పేదవాళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బుకి ఆశపడతారు, తప్పదు ఇది. ఎందుకంటే వీళ్ళు కానీ ఓటేసేటువంటి ఆలోచిస్తాడు ఖచ్చితంగా.